మన దేశంలో అధికారంలో ఉండాలే కానీ ఎంత పెద్ద నేరం చేసైనా సరే దర్జాగా బయటకొచ్చేయచ్చు. అదే బీహార్లో అయితే ఇంకా సూపర్ లైట్. ఒక ముఖ్యమంత్రి బావమరిది తన స్నేహితుడి ప్రియురాలిని మరో స్నేహితుడితో కలిసి దారుణంగా రేప్ చేశాడు. అంతేకాదు, నమ్మిన తన సొంత ఫ్రెండ్ని దారుణంగా చంపాడు ఆ దుర్మార్గుడు. కానీ ఇదే నీచుడు ఆ తర్వాత ఎమ్మెల్యే, ఎంపీ కూడా అయ్యాడు. ఇది మన ప్రజాస్వామ్యం. దొంగలనే ప్రజలు ఎన్నుకుంటారు అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్. 1999లో దేశాన్ని ఊపేసిన ఈ కేసు మిస్టరీ ఏంటో చూద్దాం. బీహార్ పాట్నాలో గౌతమ్ సింగ్ అనే యువకుడు 1999లో ruling RJD party youth leader. MLA కావాలనేది గౌతమ్ కోరిక. ఆయనకు పెద్ద పెద్ద నాయకులతో పరిచయాలున్నాయి. ఇక ఇతని తండ్రి లండన్లో ఓ డాక్టర్. తండ్రి అక్కడకు రమ్మని ఎంత బ్రతిమిలాడినా గౌతమ్ వెళ్ళలేదు. పాలిటిక్స్ అంటే పిచ్చి. గౌతమ్కి డిగ్రీ పూర్తి చేసిన శిల్పి జైన్ అనే అమ్మాయి ఒక ఫంక్షన్లో పరిచయమైంది. ఆ తర్వాత వారి స్నేహం ప్రేమకు దారితీసింది. ఈ శిల్పి జైన్ పాట్నాలోని ప్రఖ్యాత కమలా స్టోర్ యజమాని కూతురు. మోస్ట్ బ్యూటిఫుల్ ఉమెన్ అని చెప్పవచ్చు. హీరోయిన్లా ఉంటుంది. వీళ్ళిద్దరూ కూడా గాఢంగా ప్రేమించుకున్నారు. లండన్లో ఉన్న గౌతమ్ తండ్రి శిల్పి జైన్తో ప్రేమ పెళ్లికి ఒప్పుకోలేదు. తమ మతానికే చెందిన బంధువుల అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఆయన కోరారు. అందుకు గౌతమ్ ఒప్పుకోలేదు. మరోవైపు శిల్పి జైన్ తండ్రి సైతం ఆమె ప్రేమను తిరస్కరించాడు. దీంతో ఇద్దరు ప్రేమికులు బాధపడ్డారు. అయినా సరే వాళ్లే ఒప్పుకుంటారులే అని కొద్ది కాలం వెయిట్ చేద్దాంలే అనుకున్నారు. అయితే మరో సెన్సేషనల్ విషయం ఏమిటంటే, ఈ గౌతమ్ ఒక రెస్టారెంట్ నడుపుతూ ఉన్నాడు. దాని పేరు సిల్వర్ ఓక్ రెస్టారెంట్. ఇది పాట్నాలోని ఫ్రెజర్ రోడ్లో ఉంది. దానికి గౌతమ్ బిజినెస్ పార్ట్నర్ బీహార్ మాజీ సీఎం లాలూ ప్రసాద్ యాదవ్ బావమరిది సాధు యాదవ్. ఇతను మాజీ సీఎం రబ్రీదేవి తమ్ముడు. ఈ సాధు యాదవ్ పక్కా నేరస్తుడు. పార్టీ కార్యక్రమాల్లో పరిచయమైన తర్వాత సాధు యాదవ్ గౌతములు మంచి స్నేహితులయ్యారు. ఆ తర్వాత వ్యాపారం కూడా మొదలుపెట్టారు. సీఎం బావమరిది కావడంతో అనుమతుల నుంచి ప్రతి ఒక్కటి కూడా నిమిషాల్లో జరిగిపోయేవి. ఇక ఏడాది గడిచిన గౌతమ్ తండ్రి నుంచి సానుకూల స్పందన రాలేదు. అసలు ఇండియా వదిలేసి లండన్ రావాలనేది ఆయన కోరిక. తన హాస్పిటల్ చూసుకుంటూ హాయిగా లైఫ్ను ఎంజాయ్ చేయమని చెప్పాడు. రాజకీయాల్లో భవిష్యత్తు ఉండదు, అది కూడా బీహార్ లాంటి రాష్ట్రాల్లో అంతా నేరగాళ్లే ఉంటారని మంచి చెప్పాడు. కానీ గౌతమ్ వినలేదు. ఇక ఆ తర్వాత శిల్పికి నచ్చ చెప్పి క్లోజ్ ఫ్రెండ్స్ సాయంతో రహస్యంగా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. జూలై 2, 1999న ఫ్రెండ్స్కి గ్రాండ్గా పార్టీ కూడా ఇచ్చారు. ఆ పార్టీ ముగిసిన తర్వాత రాత్రి 11 గంటల వరకు అందరూ వెళ్లిపోయారు. ఆ రోజు రాత్రే శోభనం ఎంజాయ్ చేయమని స్నేహితులు ఎవరి ఇళ్లకు వాళ్లు వెళ్లిపోయారు. గౌతమ్, శిల్పి ఫ్రెండ్స్ వెళ్లిపోయిన తర్వాత ఏం జరిగిందనేదే మిస్టరీ. ఎందుకంటే తెల్లవారేసరికి పాట్నా ఎమ్మెల్యే క్వార్టర్స్లోని 12వ నంబర్ ఇంటి గరాజ్లో ఇద్దరు చనిపోయి ఉన్నారు. గరాజ్ లోపల నుంచి లాక్ చేయబడి ఉంది. కానీ బయట వారి దగ్గర తాళం చెవులు ఉన్నాయి. క్వార్టర్స్ గరాజ్ తెరవాలని ఆ ఇంటి వాచ్మెన్ చూడగానే మారుతి జెన్ కారులో అర్ధనగ్నంగా శిల్పి జైన్, ఆమె పక్కనే చనిపోయి గౌతమ్ ఉన్నారు. వెంటనే ఎవరో ఇద్దరు మారుతి జన్లో చనిపోయి ఉన్నారని వాచ్మెన్ గాంధీ మైదాన్ పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసి చెప్పాడు. అయితే పోలీసులకు ఈ విషయం ముందే చెప్పినట్టుగా, అక్కడ 2 శవాలున్నాయని తెలిసినట్టుగానే ఎవ్వరూ రాలేదు. ఒక కానిస్టేబుల్ను పంపి గుట్టుచప్పుడు కాకుండా అదే కారులో శవాలను అలానే ఉంచి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఒక్కటంటే ఒక్క ఆధారం కూడా సేకరించలేదు. పైగా స్టీరింగ్ నుంచి అన్నింటిపై కానిస్టేబుల్ వేలిముద్రలు పడ్డాయి. కీలక ఆధారాలు నాశనమయ్యాయి. తీరిగ్గా ఈ విషయం మీడియాకు తెలియకముందే పోస్ట్ మార్టంకు పంపించేశారు పోలీసులు. ఇక శిల్పి గౌతమ్ స్నేహితులను విచారించగా వారి ప్రేమకు పెద్దలు ఒప్పుకోలేదనే బాధలో ఉన్నారు. కానీ ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరమైతే లేదు, వారి పేరెంట్స్ హంతకులేమీ కాదు, మరెందుకు చనిపోయారో తెలియదని చెప్పారు. అయితే గౌతమ్ ఫ్రెండ్ సాధు యాదవ్ పై శిల్పి ఫ్రెండ్స్ అనుమానం వ్యక్తం చేశారు. గౌతమ్తో వ్యాపారం కలిసి చేస్తున్నాడు, అతను లాలూ ప్రసాద్ యాదవ్ బావమరిది, అతన్ని విచారించాలని కోరారు. కానీ గాంధీ మైదాన్ పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బందికి అతన్ని టచ్ చేసేంత దమ్ము కూడా లేదు. అలా కేసు ఎవ్వరికీ తెలియకుండా కనుమరుగయ్యే పరిస్థితికి చేరింది. అయితే గాంధీ మైదాన్ పోలీస్ స్టేషన్లోని సిబ్బంది ఈ న్యూస్ ని తమకు తెలిసిన ఒక జర్నలిస్ట్ కి మొత్తం కథ చెప్పారు. ఇంకేముంది, ఆస్ అనే హిందీ పత్రిక బ్యానర్ హెడ్లైన్ తో వార్త రాసింది. సీఎం బావమరిది పార్ట్నర్ దారుణ హత్య, అతని ప్రియురాలిపై అత్యాచారం జరిగినట్లు ఆరోపణలు, అనుమానాలన్నీ లాలూ బావమరిది సాధు యాదవ్ పైనే అని వార్త రాసింది. దీంతో ఈ కేసు ఒకే రోజున సెన్సేషనల్ గా మారింది. ఇక ఈ ఆస్పత్రికను సాధు యాదవ్ బెదిరించే ప్రయత్నం చేశాడు. కానీ ఓ క్రైమ్ జర్నలిస్టు మీ బావకు చెప్పుకోపో అని ఫోన్లోనే వార్నింగ్ ఇచ్చాడు. వరుస కథనాలు వచ్చాయి. ఆ తర్వాత టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా ఈ స్టోరీని క్యారీ చేయడంతో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఈ కేసు మారుమోగింది. ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఇద్దరు యువకులు చనిపోవడంపై నాటి ప్రతిపక్ష బీజేపీ నేతలు ధర్నాలు చేశారు. కమ్యూనిస్టు పార్టీ నేతలు కూడా నిందితులను దాచేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. కానీ నాటి city police commissioner MS Bhatia మాత్రం ఇద్దరూ కూడా నిద్రమాత్రలు మింగి చనిపోయారని పోస్టుమార్టం రిపోర్టు పూర్తిగా రాకముందే తేల్చారు. ఇది ఆత్మహత్యే. అయితే చనిపోయే ముందు తన ప్రియుడితో శిల్పి శృంగారంలో పాల్గొంది. ఆమె ప్రైవేట్ భాగాలపై, బట్టలపై ఫ్లూయిడ్స్ ఉన్నాయి. వాటిని హైదరాబాద్లోని ల్యాబ్కు DNA పరీక్షల కోసం పంపామని తెలిపారు సిపి. మరి ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ప్రేమను పెద్దలు అంగీకరించకపోవడమే కావచ్చని చెప్పి కేసును ముగించారు. సరిగ్గా మీడియా ముందు నోరు జారిన మరునాడే పాట్నా ప్రభుత్వ ల్యాబ్ నుంచి పోలీసులకు మరో రిపోర్ట్ వచ్చింది. శిల్పి జైన్ శరీరంపై ఇద్దరు మనుషుల వీర్యం ఉంది. అందులో ఏది కూడా గౌతంతో పోలలేదు. బహుశా అత్యాచారం చేసి చంపి ఉంటారని నివేదికలు పంపించారు. దీంతో బీహార్లో ఈ కేసు సంచలనంగా మారింది. మరోవైపు కొడుకు చనిపోయాడని తెలిసిన లండన్ నుంచి వచ్చిన డాక్టర్ అంత్యక్రియలు చేశారు. కానీ పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. ఆ తర్వాత ఆయన లండన్ వెళ్లిపోయారు. ఇక మరోవైపు శిల్పి జైన్ తండ్రి వారం రోజుల తర్వాత హత్య చేశారని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. శిల్పికి న్యాయం చేయాలని నాటి యువ లీడర్, నేటి బీజేపీ సీనియర్ లీడర్ అయిన సుశీల్ కుమార్ మోడీ డిమాండ్ చేశారు. అంతేకాదు, జేడీయూ లీడర్లు సైతం లాలూ ప్రసాద్ బావమరిది హస్తం ఉందని మీడియా ముందు ఆరోపించారు. మరోవైపు శిల్పి గౌతమ్ల కేసును పోలీసులు ఎంత కంపు చేశారో చూడండని లూప్ హోల్స్ ను మీడియా ప్రచురించింది. ఈలోపు హైదరాబాద్ నుంచి వచ్చిన DNA రిపోర్టులతో నిందితులను పట్టుకునేందుకు పోలీసులు ఒత్తిడి తట్టుకోలేక విచారణ మొదలుపెట్టారు. అయితే గౌతమ్, శిల్పీ జైన్ స్నేహితులు అనుమానించిన సాధు యాదవ్ రక్త నమూనాలను సేకరించేందుకు పోలీసులు ప్రయత్నించారు. కానీ పోలీసులనే బెదిరించాడు సాధు యాదవ్. అంటే మన పోలీస్ వ్యవస్థ ఎంత నీచంగా రాజకీయ నాయకుల చేతిలో కీలుబొమ్మగా మారిందో చూడొచ్చు. రక్త నమూనాలను కాదు కదా, చిన్న వెంట్రుక కూడా ఇవ్వనన్నాడు సాధు యాదవ్. అయితే ఎక్కడో అత్యాచారం చేసి వారిని చంపి తీసుకొచ్చి వారి కారులో పడేసి ఎమ్మెల్యే గ్యారేజ్లో పడేశారని ప్రతిపక్ష నేతలు ఆరోపించారు. సామాన్యుల కార్లు ఎమ్మెల్యే క్వార్టర్స్లోకి వెళ్లనివ్వరు, భద్రత ఉండే క్వార్టర్స్లోకి పలుకుబడి ఉన్నవారే పంపించారని క్లియర్గా తేలింది. అయినా తనకు ఏ సంబంధం లేదని సాధు యాదవ్ ప్రకటించాడు. ఇటు రబ్రీదేవి, లాలూ ప్రసాద్ యాదవ్ కూడా ఇది రాజకీయ కుట్ర అంటూ రొటీన్ డైలాగులు కొట్టారు. అసెంబ్లీలో సైతం ఈ వ్యవహారం గందరగోళంగా మారడంతో శిల్పి గౌతమ్ కేసును సిబిఐకి అప్పగించారు. సిబిఐ సుదీర్ఘ విచారణ చేసినప్పటికీ ఏమీ తేల్చలేదు సరికదా, అసలు అత్యాచారమే జరగలేదని తెలిసింది. లాలూ ప్రసాద్ యాదవ్ తన పలుకుబడితో అధికారులను బెదిరించి కేసును తప్పుదోవ పట్టించారనే విమర్శలు వచ్చాయి. కేవలం ప్రేమ విఫలం కావడంతో శిల్పి గౌతమ్లు ఆత్మహత్య చేసుకున్నారని సిబిఐ కోర్టులో నివేదిక సబ్మిట్ చేసింది. దీంతో కేసును క్లోజ్ చేసేశారు. అయితే సిబిఐ కేసు క్లోజ్ చేసే నాటికే సాధు యాదవ్ ఏకంగా ఎమ్మెల్యే అయ్యాడు. అయినా శిల్పి జైన్ సోదరుడు తన అక్క హత్య కేసుపై న్యాయం జరగాలని పోరాటానికి దిగాడు. 2006లో మళ్లీ ఈ కేసును రీఓపెన్ చేసి విచారణ చేయించాలని కోర్టుకెక్కాడు. అయితే అదే రోజు అతన్ని కిడ్నాప్ చేశారు దుండగులు. తీవ్రంగా హింసించి రోడ్డు పక్కన పడేసి వెళ్లారు. ఇక ఈ అరాచక పాలనలో తమకు న్యాయం జరగదని శిల్పి జైన్ కుటుంబ సభ్యులు కన్నీటితో రోదించి వదిలేశారు. శిల్పి గౌతములు రహస్యంగా పెళ్లి చేసుకుని స్నేహితులకు పార్టీ ఇచ్చిన తర్వాత చనిపోయే వరకు ఆ 12 గంటలు ఏం జరిగింది? తమ ఇంట్లో నుంచి ఎమ్మెల్యే క్వార్టర్స్కి ఎందుకు వచ్చారు? ఎలా చనిపోయారు? శిల్పిపై అత్యాచారం చేసిన నీచులు ఎవరనేది మిస్టరీయే. ఖచ్చితంగా సాధు యాదవ్ నిందితుడు కాబట్టే శాంపిల్స్ ఇవ్వలేదని ఆరోపించారు ప్రతిపక్ష నాయకులు. కానీ సిబిఐ ఈ కేసును హ్యాండిల్ చేసిన తర్వాత న్యాయం జరుగుతుందనుకున్నారు. కానీ అసలు అత్యాచారమే జరగలేదని క్రిస్టల్ క్లియర్గా ఆత్మహత్య చేసుకున్నారని చెప్పడంతో అంతా షాక్ అయ్యారు. ఇక ఈ నిజం బయటపడేది లేదు. మరి హంతకుడు ఎవరు? మీ బలమైన కమెంట్ని, మీ బలమైన అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.